లాస్ట్ క్లాస్లో శైవలాల వరకు చెప్పుకున్నాము. తాలోఫైటాలో శైవలాలు, శిలీంధ్రాలు అని రెండు రకాలుగా వర్గీకరించారు. తాలోఫైటాని శైవలాలు, శిలీంధ్రాలు అని రెండు రకాలుగా వర్గీకరించారు. అందులో శైవలాల గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు శిలీంధ్రాల గురించి అనమాట. శిలీంధ్రాలు, ఈ శిలీంధ్రాల అధ్యయనాన్ని మైకాలజీ అంటారు. శిలీంధ్రాల అధ్యయనాన్ని మైకాలజీ ఏమంటారు? శిలీంధ్రాల అధ్యయనాన్ని మైకాలజీ. అదే శైవలాల అధ్యయనం అంటే పైకాలజీ. పై శైవలాలైతే పైకాలజీ, శిలీంధ్రాలైతే మైకాలజీ. వీటి దేహము శిలీంద్రజాలము. ఈ శిలీంధ్రాల యొక్క దేహం అనేది శిలీంద్రజాలము లేదా మైసీలియం. శిలీంధ్రాల యొక్క దేహం అనేది శిలీంద్రజాలము లేదా మైసీలియం. శిలీంధ్రాలంటే ఏంటో కాదండి, మన చుట్టూ ఉండే బూజు, ఫంగస్నే శిలీంధ్రాలు అంటారు. ఇంట్లో బూజు ఉంటుంది కదా, ఆ బూజే ఫంగస్, రువే శిలీంధ్రాలు. వీటి కనకవచంలో కైటిన్ ఉంటుంది. శిలీంధ్రాల యొక్క కనకవచంలో కైటిన్ ఉంటుంది. కైటిన్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కైటిన్ వేటి యొక్క కనకవచంలో కైటిన్ ఉంటుందంటే శిలీంధ్రాల కనకవచంలో కైటిన్ ఉంటుంది. శిలీంధ్రాలలో నిలవ ఉండే ఆహారము గ్లైకోజన్ ఆయిల్ డ్రాప్స్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. శిలీంధ్రాలలో నిల్వ ఉండే ఆహారం ఏదంటే glycogen oil drops. Glycogen oil drops అనేది వేటిలో ఉండే నిల్వ, వేటిలో ఉండే నిల్వ ఉండే ఆహారం అంటే శిలీంధ్రాలలో నిల్వ ఉండే ఆహారము. ఇంకా ఇదంతా అంత ఇంపార్టెంట్ కాదు. తర్వాత పేడపై పెరిగే శిలీంధ్రాలు. పేడ, పశువులు పేడేస్తాయి కదా, ఆ పేడలో ఉండే శిలీంధ్రం ఏదంటే కాప్రోపిల్లస్ శిలీంధ్రాలు. పేడపై పెరిగే శిలీంధ్రాలు కాప్రోపిల్లస్ శిలీంధ్రాలు. ఉదాహరణకు మ్యూకార్. శిలీంధ్రాల నుంచి విడుదల చేసే చేయబడే విష పదార్థం ఏదంటే మైకోటాక్సిన్. శిలీంధ్రాల నుంచి విడుదలయ్యే విష పదార్థం ఏదంటే మైకోటాక్సిన్. ఎగ్జాంపుల్ ఏంటంటే అఫ్లోటాక్సిన్ వేరుశనగ విత్తనాల్లో ఉంటుందన్నమాట ఇది. ఇప్పుడు మనం వేరుశనగ విత్తనాలు తిన్నామంటే దానిపైన ఒక బూజు వంటి నిర్మాణం ఉంటుంది, అదేంటంటే అఫ్లోటాక్సిన్ అనమాట. దీన్ని తినడం, ఇవి వేరుశనగలు ఎలా ఉంటాయంటే తినడానికి చేదుగా ఉంటాయి. ఈ వేరుశనగలు అనేవి తినడానికి చేదుగా ఉంటాయి. ఆ చేదుగా ఉన్న విత్తనాలు కనుక మనం తిన్నట్లయితే మనలోకి అఫ్లోటాక్సిన్ అనే విష పదార్థం అనేది మనకి చేరుతుంది, మన ఒంట్లోకి చేరుతుంది అనమాట. సో ఈ అఫ్లోటాక్సిన్ సో సోకిన వే వేరుశనగల్ని తినకూడదు.